చాలా బాగుందండి, ఎక్సలెంట్, సూపర్ హిట్ సినిమా అయితే చెప్తున్నా.
Thank you.
ఈ మధ్య మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది, గ్యాప్ తర్వాత కబడ్డీ మంచి క్రీడ కదా అది.
క్రెడిట్స్ అంతా వీళ్ళిద్దరే కదండి, ఏం బాగా చేస్తాడు.
ఇదే ఫస్ట్ అమ్మ తీయటం. ఈరోజు ఇప్పుడే అర్జున్ చక్రవర్తి విజయరామరాజు మూవీ చూశాను ఇప్పుడే, చాలా బాగుంది సినిమా. ఎందుకంటే నాకు కబడ్డీ అంటే జనరల్గా అందరికీ కబడ్డీ అంటే అందరూ ఇష్టపడతారు. కృష్ణరాజు గారు కూడా కబడ్డీ ఛాంపియన్. నీ పెర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్గా చేసావు. సెంటిమెంట్ మాత్రం కన్నీళ్ళు తెప్పించేసావు, అంత బాగా చేసావు. సో చాలా బాగా చేసావు మనం డైరెక్షన్, కంగ్రాచులేషన్. సినిమా అయితే మాత్రం ఎక్సలెంట్, సూపర్ డూపర్ హిట్ అవుతుంది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Thank you. Thank you so much.
ఎందుకంటే చూశాను కాబట్టి చాలా రోజులైంది ఈ కబడ్డీ మీద కూడా మూవీస్ వచ్చి.
Kabaddi.
తప్పకుండా అందరూ ప్రేక్షకులు కూడా అందరూ వచ్చి చూస్తారు. నేను చూశాను, చాలా బాగుంది. పెర్ఫార్మెన్స్ అయితే అద్దరిపోయింది అయితే అసలు. వాయిస్లో అయితే ఏంటి, చాలా బాగా నేచురల్గా, అదే యాక్షన్లా కాకుండా చాలా నేచురల్గా చేశాడు ఈ అబ్బాయి.
6.
మంచి ఈ సినిమా తర్వాత మంచి ఫ్యూచర్, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతా.
ఆల్రెడీ ప్రభాస్ గారి సినిమాలో చేస్తున్నారు మీ
ఇప్పుడు ఫౌజీ ఫౌజీ చేస్తున్నాను.
ఏది?
ఫౌజీ.
ఫౌజీలో చేస్తున్నావా? Very good. Height సరిపోద్ది.
<laughs> అప్పుడు కృష్ణరాజు
అయిపోయింది.
ఎంత 6'4" నువ్వు?
గారు ఉన్నప్పుడు 6'4 అన్నారు.
అదే నేను అనుకున్నాను 6'4 అని. ఈ సినిమాని మీ అందరూ, మా ఫ్యాన్సే కాదు, ప్రభాస్ గారి ఫ్యాన్సే కాదు, అందరూ ఈ సినిమా మూవీ చూడాలి తప్పకుండా. ఎందుకంటే మీ రెబల్ స్టార్ కృష్ణరాజు గారికి కూడా ఆయన ఈ కబడ్డీ ఛాంపియన్. సో ఈ అబ్బాయి అంత బాగా చేశాడు కాబట్టి మీ అందరూ కూడా ఈ సినిమాను చూసి పెద్ద విజయం ఇవ్వాలని నేను పిలుపునిస్తున్నాను మీ అందరికీ. సో అందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. Thank you.